మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Hindu దేవుళ్లపైన సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని cantonment board nominated member Banuka Narmada Mallikarjun demand చేశారు. సీఎం వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన వారు బోర్డు పరిధిలోని జేబీఎస్ ప్రాంతంలో నిరసన ర్యాలీ చేపట్టినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో cantonment BJP convener Vijayanand, BJP corporator Kontham Deepika, BJP senior నాయకులు టోపీ శంకర్, మాచర్ల శ్రీనివాస్, విజయరామరాజు, భాగ్యమ్మ, సతీష్, కంటోన్మెంట్ బోర్డు 9వ వార్డు అధ్యక్షుడు, మాజీ అధ్యక్షులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది వెనక్కి తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. సీఎం గారు ఇవాళ కావడానికి కారణము, ప్రతి ఎలక్షన్ కాడికి పోయినప్పుడు తను అక్కడ ఉన్న గుడి ఏ అమ్మవారు ఉంటే ఆ అమ్మవారు, ఏ దేవుడు ఉంటే ఆ దేవుడు గుళ్ళోనే తను దర్శనం చేసుకున్న తర్వాతనే తను వచ్చి మీటింగులో మాట్లాడేది, అక్కడ ఉన్న ఆ దేవుని మీద ప్రమాణం చేసేది. అట్లాంటప్పుడు ఇవాళ 3000 దేవుళ్ళు ఉన్నారా, 3000 కోట్లున్నారా, 30 కోట్లున్నారా, 40 కోట్లు, ఇవన్నీ అనవసరం. అంటే నువ్వు ఏం చెప్పినావు? నేను ఉనమాలు ఆర్ఎస్ఎస్ లో నేర్చుకున్నాను అన్నావు. అంటే నువ్వు ఆర్ఎస్ఎస్ లో నేర్చుకుని నీకు దేవుళ్ళు ఏముంటారు ఎన్ని ఉంటారని నీకు తెలియలేదా? దేవుళ్ళని వాళ్ళ కించపరిచే తరంగా అంటే ఎవరిని మెప్పించడానికి నువ్వు చేస్తున్నావు సీఎం గారు. వాళ్ళ ఏ దేవుని మొక్క నువ్వు సీఎం అయినవు అవన్నీ మర్చిపోయినావా? అన్ని దేవుళ్ళని మొక్కినావు కదా నువ్వు కూడా. అంటే దేవుళ్ళు ఇంతమంది ఉంటారని నీకు కూడా తెలుసు కదా. దాన్ని కించపరిచే విధంగా నువ్వు ఉండి ఎవరి మెప్పు పొందడానికి మీరున్నారు. ఈ రోజు CM down down, CM down down, CM down down, CM down down. ఈ వాక్యాన్ని వెనకకు తీసుకోవాలి. దేవుళ్ళని కించపరిచే విధంగా పోచమ్మలు ప్రతి ఊళ్ళో ప్రతి గ్రామానికి అమ్మవాళ్ళు ఉంటారు. ఆ అమ్మవారు ఆ గ్రామాలను రక్షిస్తారు. అది నీకు తెలియదా? తెలియకుండానే ఇంత పెద్దగా సీఎం అయినవా అని మేము ఈ రోజు అడుగుతున్నాం సీఎం గారు సూటిగా.
కంటోన్మెంట్ బోర్డు నిర్వహించే కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొనాలని సీఈఓ అరవింద్ కుమార్ ను ఆహ్వానించినట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. బోర్డు కార్యాలయంలో సీఈఓతో మర్యాదపూర్వకంగా కలిసి బస్తీల్లో నెలకొన్న సమస్యలను వివరించారు. మరోవైపు నియోజకవర్గంలో చేపట్టవలసిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించినట్లు తెలిపారు. తన దృష్టికి తీసుకువచ్చిన అన్ని విషయాలపై దృష్టి సారిస్తానని సీఈఓ హామీ ఇచ్చారని వివరించారు.
తెల్లవారుజాము నుండే కాలనీలు, బస్తీలు, అంతర్ రోడ్లను శుభ్రం చేస్తున్న పారిశుద్ధ కార్మికులకు సహకారం అందించాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ పిలుపునిచ్చారు. అఖిల భారతీయ సఫై కాంగర్ సంఘటన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కరణ్ సింగ్ ఆధ్వర్యంలో న్యూ బోయిన్పల్లి సర్కిల్ కార్యాలయం ఏర్పాటు చేసిన వితరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చెత్తను తొలగిస్తూ విధులు నిర్వహిస్తారని పారిశుద్ధ కార్మికులకు మంకీ క్యాప్స్, మాస్క్లు అందజేశారు. అనంతరం దాఫేదార్ విజయ్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘటన్ తెలంగాణ ఇన్ఛార్జ్ సిహెచ్ వినోద్ సింగ్, స్థానికులు సాయిబాబా యాదవ్, సత్యనారాయణ, బండి శ్రీను, యాదగిరి, జంపన రవి, సురేష్ తదితరులు పాల్గొన్నారు. వాటర్ వర్క్స్ అధికారులు చేపట్టిన పైప్ లైన్ మరమ్మతు పనులను కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ పర్యవేక్షించారు. బోయిన్పల్లి సెంటర్ పాయింట్ ప్రాంతంలో వారం రోజులుగా సెంటర్ పాయింట్ ప్రాంతంలో తాగునీరు సరఫరా చేసే పైప్ లైన్ పగలడంతో రోడ్డుపై నీరు చేరి ప్రయాణికులు ఇబ్బందిగా మారిందని అన్నారు. 30 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన పైప్ లైన్ దెబ్బతిన్నట్లు వాటర్ వర్క్స్ అధికారులు తెలిపినట్లు స్పష్టం చేశారు. మరమ్మత్తు పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టి సమస్యను పరిష్కారం చేస్తున్నట్లు వెల్లడించారు. వాటర్ వర్క్స్ అధికారులకు బానుకా నర్మదా ధన్యవాదాలు తెలిపారు.
Cement line AC line ఇది అదే క్లాంప్ ఇచ్చేసాము. క్లాంప్ ఏమి ఇయ్యము ఇప్పుడు. ఆ క్లాంప్ వేస్తేనే సంవత్సరానికి 2 సంవత్సరాలకు పోతుంది. ఇప్పుడు నేను ఇది వెల్డింగ్ వేసినాం కదా, ఈ లోపల తాడు పెట్టి మంచిగా ఈ రెడ్ రాక్ సిమెంట్ ఆర్కిట్ ఉంటాయి అన్నమాట, అవి పెట్టి క్లోజ్ చేస్తాం, మాల్ పెడతాం.
డ్రైనేజీ సమస్యకు నెల రోజుల్లో శాశ్వత పరిష్కారం చూపిస్తామని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హామీ ఇచ్చారు. పద్మారావు నగర్లోని మెయిన్ రోడ్డుపై నిత్యం డ్రైనేజీ వాటర్ ప్రవహిస్తున్నట్లు కాలనీ వాసులు, అపార్ట్మెంట్ వాసులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించారు. గాంధీ హాస్పిటల్ వెనుక పద్మారావు నగర్ మెయిన్ రోడ్డుపై తిరిగి ఓపెన్ నాలాను పరిశీలించారు. డ్రైనేజీ స్ట్రామ్ వాటర్లకు కలిపి ఒకటే లైన్ ఉండటం వలన మ్యాన్ హోల్ పొంగి రోడ్డుపైకి నీరు వస్తున్నట్లు అధికారులు తెలిపారు. పద్మారావు నగర్ పార్క్ నుండి పల్స్ హాస్పిటల్ వరకు డ్రైనేజీ స్ట్రామ్ లైన్లకు వేర్వేరుగా నూతన లైన్ల ఏర్పాటుకు వెంటనే ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ పర్యటనలో DC Daku Naik, EE Subrahmanyam, water works GM Vinod, DGM Krishna, Padmarao Nagar BRS party incharge Gurram Pavan Kumar Goud, Bansilalpet division అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, పద్మారావు నగర్ అసోసియేషన్ ప్రతినిధులు బాలరెడ్డి, చక్రధర్, కృష్ణారావు, డాక్టర్ రమేష్, జగ్గయ్య భట్, నాయకులు ఏసూరి, మహేష్, శ్రీకాంత్ రెడ్డి, లక్ష్మీపతి, మహేందర్ గౌడ్, అంబులెన్స్ సురేష్, అబ్బాస్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.